ఇంకా మీ అందరినీ అమ్మాయిలందరినీ చూస్తుంటే ఏమనిపిస్తుందంటే ఏక్ నారీ సబ్ పే భారీ, అంటే ఒక్క అమ్మాయి అందరిపైన భారీ, అంటే దాని భారీని తెలుగులో ఏమంటారు? అందరిపైన ఇట్లా ఎక్కువ అన్నట్టు, ఒక్క మహిళ అందరికి పైన ఎక్కువ అన్నట్టు, గొప్ప, అందరిపైన గొప్ప అన్నట్టు. మీరందరూ కూడా అట్లా ఉన్నతమైన స్థాయికి రావాలి. అట్లనే మన టెర్రరిస్ట్ అటాక్స్, ఉగ్రవాద దాడులు జరిగినప్పుడు కూడా మీరు చూసిండ్రు. ఏం చూసిండ్రు అమ్మాయిలు చెప్పండి? ఎవరు లీడ్ చేసిండ్రు? ఎవరు? సోఫియా. ఇంకొక అమ్మాయి, ఇంకొకరు కూడా ఉన్నారు. మీరు ఇదే స్థాయిలో మీరు కూడా అట్లా గొప్ప గొప్ప స్థాయికి చేరాలని కోరుకుంటున్నా. ఇంకా మీ అందరినీ అమ్మాయిలందరినీ చూస్తుంటే ఏమనిపిస్తుందంటే ఏక్ నారీ సబ్ పే భారీ, అంటే ఒక్క అమ్మాయి అందరిపైన భారీ, అంటే దాని భారీని తెలుగులో ఏమంటారు? అందరిపైన ఇట్లా ఎక్కువ అన్నట్టు, ఒక్క మహిళ అందరికి పైన ఎక్కువ అన్నట్టు, గొప్ప, అందరిపైన గొప్ప అన్నట్టు. మీరందరూ కూడా అట్లా ఉన్నతమైన స్థాయికి రావాలి. అట్లనే మన టెర్రరిస్ట్ అటాక్స్, ఉగ్రవాద దాడులు జరిగినప్పుడు కూడా మీరు చూసిండ్రు. ఏం చూసిండ్రు అమ్మాయిలు చెప్పండి? ఎవరు లీడ్ చేసిండ్రు? ఎవరు? సోఫియా. ఇంకొక అమ్మాయి, ఇంకొకరు కూడా ఉన్నారు. మీరు ఇదే స్థాయిలో మీరు కూడా అట్లా గొప్ప గొప్ప స్థాయికి చేరాలని కోరుకుంటున్నా.